ఇంద్రేశం పంచాయతీ కార్యదర్శి అయినటువంటి సుభాష్ గారి మీద ఆయన చేసిన తప్పులు, ఆయన చేస్తున్న కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ విషయమై ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బహుళ అంతస్తులో ఇప్పటివరకు ఎన్నోసార్లు మీ మీడియా మిత్రులు కూడా ఎన్నోసార్లు పేపర్కి ఇవ్వడం కానీ మీడియాలో ఇవ్వడం కానీ ఇవన్నీ జరిగినాయి. అవన్నీ అందరు చూస్తూ ఉన్నారు. పైన అధికారులకు కూడా ఈ విషయము చాలాసార్లు మీరు తీసుకుపోయారు, మీ ద్వారా చాలాసార్లు వాళ్ళకి తెలిసింది కూడా. అదేవిధంగా ప్రతి బిల్డింగ్ కూడా 4 అంతస్తులు 5 అంతస్తులు నిర్మించడం జరుగుతుంది. వాటికి ప్రోత్సహించడం ఓన్లీ సుభాష్ ద్వారానే జరుగుతుంది. కొంతమంది వేరే వాళ్ళు పర్సన్స్ కూడా ఆయనకు సపోర్ట్ చేస్తుండొచ్చు. అదేవిధంగా అక్కడ మినిమం యాక్టివిటీస్ ఒక లైట్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, ఒక వాటర్ కానీ, ఒక డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఏది లేకున్నా ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా అంతస్తుల బహుళ అంతస్తుల పర్మిషన్లు ఇస్తున్నారు. అవి కూడా పంచాయతీ నిధులకు తూట్లు పొడుస్తూ పంచాయతీ నిధుల వాళ్ళ దాంట్లో జమ కాకుండా అన్నోన్ పర్సన్స్ అంటే ఇంతకుముందు సెక్రటరీలు పనిచేసిన వారి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళతో పర్మిషన్లు తీసుకోవడం, ఆ పర్మిషన్ల ద్వారా అక్కడ నిర్మించడం, ఈయన చేతులకు పట్టేటకుండా మంచిగా నిమ్మకు నీరెట్టినట్టు కూర్చొని చూసుకుంటా కూర్చొని ఆయన పనులు ఆయన చేసుకుంటా ఆయన చేతి వాటం ఆయన చూసుకుంటూ అన్నిటికీ సపోర్ట్ చేస్తున్నాడు. అది ఇప్పటిదాకా ఎన్నోసార్లు మా దృష్టికి కూడా వచ్చింది. మేము కూడా దాన్ని ఎన్నిసార్లు పద్ధతి కాదు ఇది, విలేజ్లో ఇన్ని ఈ రకంగా చేయడం కాదు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ లేకుండా ఇన్ని బిల్డింగ్లకు కూడా ఎట్లా పడితే అట్లా నిర్మాణాలు చేయడం కూడా కరెక్ట్ కాదనే ఉద్దేశం ఎన్నిసార్లు మేము హెచ్చరించడం జరిగింది. ఆయన మమ్మల్ని బేఖతారు చేస్తూ ఎక్కడి వాళ్ళకి అక్కడ ఎవరికి సమాధానం చెప్పాలో వాళ్ళకి సమాధానం చెప్పుకుంటూ ఆయన పని ఆయన నిర్వహించుకుంటూ పోతున్నాడు. వీటిపైన అధికారులు చర్య తీసుకోవాలి గట్టిగా. ప్రతి పర్మిషన్ కూడా అన్అఫీషియల్ పర్మిషనే. ఇక్కడ జరుగుతున్న కన్స్ట్రక్షన్లన్నీ అన్అఫీషియల్ కన్స్ట్రక్షన్లే. పంచాయతీకి ఎలాంటి నిధులు కూడా పంచాయతీ ఒక ట్రెజరీలో ఒక పైసా కూడా జమ అయిన పాపాన లేదు. ఈ పర్మిషన్ల వల్ల వచ్చిన రూపాయి ప్రాఫిట్ లేదు. అన్నీ ఇంతకుముందు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళతోటి పర్మిషన్లు పాత డేట్లు ఇచ్చి వాళ్లకు ఎజెండా నోటి కాకుండా ఇవేం లేకుండా ఖాళీ పర్మిషన్ల మీద ధృవీకరించిన దాన్ని రాసి ఇచ్చేస్తున్నారు, తీసుకొని కన్స్ట్రక్షన్లు చేసుకుంటున్నారు. ఇవి రిజిస్ట్రేషన్లు అయ్యేటప్పుడు మాత్రము ఎస్ఎస్ నెంబర్ తీసుకొని రిజిస్ట్రేషన్లకు పోతున్నారు, ఆ ప్లాట్ నెంబర్లు తీసుకొని రిజిస్ట్రేషన్లకు పోతున్నారు. ఇది 100% ఇల్లీగల్ కన్స్ట్రక్షన్. ఇంద్రేశంలో వాటికి 100% సుభాష్ ద్వారానే దాని ప్రోత్సాహన జరుగుతున్నది.
నా పేరు సుభాష్, పంచాయత్ సెక్రెటరీ, ఇంద్రేశం గ్రామం. అయితే ఇంద్రేశం గ్రామంలో వచ్చేసి అయితే ఇంకో విషయం ఏమంటే గ్రామంలో జరుగుతున్న అక్రమ నిర్మాణాలకు సంబంధించి మేము నోటీసులు జారీ చేయడం జరిగింది. గతంలో డిమాలిషన్ కూడా చేయడం జరిగింది. ఇంకా నిబంధనలకు విరుద్ధంగా కొనసాగుతున్న నిర్మాణాలకు మరలా నోటీసులు ఇచ్చి వాటిని కూడా డిమాలిషన్ చేయడం జరుగుతుంది అని తెలియచేయడం.
ఆ డెమాన్స్ట్రేషన్ కూడా మీకు కావాల్సిన వారికి వాళ్ళకు కొట్టకుండా ఎవరైతే చిన్న చితకగా ఉన్నదో వాళ్ళకు.
గోపాల్దాని కాకుండా గోపాల్దాని కొట్టలేమని కాదు, ఎవరిదైనా సరే ఖచ్చితంగా డిమాలిషన్ చేయడం జరుగుతుంది.
విధంగా ఏమైనా పనులు చేపడితే వారికి నోటీసులు జారీ చేస్తాం. జారీ చేసి దానిపై తగు చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గుర్తించినాం, ఆల్రెడీ గుర్తించినాం. 11 గుర్తించి వాళ్ళకి నోటీసులు ఇచ్చేయడం జరిగింది. అందులో 4 డిమాలిషన్ చేయడం జరిగింది. ఇంకా 7 చేయాల్సి ఉన్నాయి. వాటిని కూడా త్వరలోనే డిమాలిషన్ చేస్తాం. వాటిపైన కూడా తగు చర్యలు తీసుకుంటాం. ఇక నుంచి కాదంటే హైడ్రా ఫిర్యాదు చేసి హైడ్రా ద్వారా కూడా చర్యలు తీసుకునేటట్టు మేము ప్రతిపాదనలు చేస్తాం.